హలో దోస్తులు, మీరు ఎట్లున్నారు? నేను మస్తున్నా, మీరు కూడా మస్తున్నా అనుకుంటున్నా. ఇక మా తమ్ముడు వచ్చేసి ఊరు నుంచి సీతాఫల్ పండ్లు తీసుకొచ్చిండు అనమాట. ఈ పండ్లు చాలా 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 మంచిగా ఉన్నాయి. కొన్ని పండు మాకిపోయినాయి, ఇంకా కొన్ని వచ్చేసి ఇవి బ్లాక్ ఉన్నాయి కదా, ఇవి కూడా సీతాఫల్ పండ్లు అన్నమాట. ఇవి ఎందుకు బ్లాక్ ఉన్నాయంటే ఇవి వచ్చేసి కట్టెలలో కాల్స్తారన్నమాట. ఇవి ఎందుకు కాల్చారంటే ఇవి ఈ పండ్లు వచ్చేసి పూర్తిగా పండు మక్కక ముందుకు చెట్టు మీద పండ్లు ఎర్రగా అవుతాయి అన్నమాట. అవి ఎర్రగా ఉన్నప్పుడు తీసుకొని మంటలలో కాల్చుకొని తింటారు. ఇవి కూడా చాలా మంచిగా ఉంటాయి. మీరు కూడా ఎప్పుడన్నా తినకపోతే ఇలా ఒకసారి కాల్చుకొని తినడానికి ట్రై చేయండి. ఎంతమంది అయితే ఇలాగా కాల్చుకొని తిన్నారో కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే.